హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వేసవిలో రాగి జావ తాగడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది, ఒంట్లో ఉన్న వేడిని తగ్గించి ఎముకలకి బలాన్ని ఇచ్చే గుణం రాగుల్లో అయితే ఉంటుంది. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ రాగి పిండిని వేసుకుందాము. ఇప్పుడు కొంచెం వాటర్ని ఇందులో యాడ్ చేసుకొని పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ రాగి పిండి మనం బయట మార్కెట్లో అయినా తెచ్చుకోవచ్చు, లేకపోతే రాగుల్ని కడిగేసి మంచిగా ఆరబెట్టి మిక్సీలో వేసుకుంటే రాగిపిండి అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఒక పావు లీటర్ దాకా నీళ్లు పోసి నీళ్లు మరిగేంత వరకు ఉంచుకోవాలి. ఇలా నీళ్లు మరిగిన తర్వాత మనం కలుపుకున్న ఈ రాగి పిండిని ఇందులో వేసి సిమ్లో ఉంచి 5 నిమిషాల పాటు బాగా ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు దీనిపైన నురగలాగా ఇలా తేటలాగా వస్తుంది. ఈ తేటను మొత్తం తీసేస్తే సరిపోతుంది. ఈ సమ్మర్లో మనం బ్రేక్ఫాస్ట్కి బదులు ragi Java తీసుకుంటే మనకి చాలా మంచిది. ఎండ తాపం నుంచి తప్పించుకోవచ్చు. ఇంకా ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేసి బయట ఆఫీసులు కానీ బయట వర్క్కి కానీ వెళ్ళే వాళ్ళకి బాగా తపన తపనగా నీళ్లు దాహం వేస్తూ అలా ఉంటుంది. అందుకని బ్రేక్ఫాస్ట్కి బదులు ఒక గ్లాస్ కాదు 2 గ్లాసులు తాగినా దానివల్ల మనకి చెడ్డేమీ లేదు. ఎందుకంటే దీనివల్ల వెయిట్ కూడా మనం ఏం వెయిట్ గెయిన్ అవ్వము, వెయిట్ లాస్ అయ్యేదానికి కూడా యూజ్ అవుతుంది మనకి ragi Java. బ్రేక్ఫాస్ట్ మానేసి సమ్మర్లో ragi Java తీసుకునేదానికి ట్రై చేయండి. ఇలా ఈ పైన ఉన్న తేట మొత్తం తీసేసిన తర్వాత కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికే కొద్దీ మనకి ఏంటంటే వాటర్ తగ్గిపోయి జావ అనేది చిక్కబడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం చిక్కబడింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ జావ చల్లారిపోయింది. ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు అయితే తీసుకుందాము. ఈ పెరుగు గడ్డలు లేకుండా బాగా ఇలాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న పెరుగులో కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఈ జావలో పోసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ జావా ఏ ఏజ్ వాళ్ళైనా తాగేయచ్చు, అంటే దీనికి ఏజ్ లిమిట్ ఏమీ ఉండదు. దీన్ని తాగడం వల్ల మనకి బెనిఫిట్సే కానీ దీనివల్ల మనకి లాస్ ఏమీ ఉండదు. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ పొద్దున్నే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు జావనైతే తాగేసేయచ్చు మంచిగా. ఎంచక్క చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా పెరుగు వేసి కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలుపుకుందాము. ఇలా మజ్జిగతోటి కాకుండా మామూలుగా స్వీట్ జావ కూడా చేసుకోవచ్చు. స్వీట్ జావ ఎలా చేసుకోవాలంటే సేమ్ ప్రాసెస్, కాకపోతే ఇందులో పెరుగుకు బదులు అందులో స్వీటు అంటే బెల్లంని యాడ్ చేసి మనం కలుపుకుంటే సరిపోతుంది. కానీ ఆ స్వీట్ జావా మార్నింగ్ తాగితే మనకి బాగా దాహంగా తపనగా ఉంటుంది, బెల్లం తీపి కదా అందుకని. కాబట్టి మనకి మజ్జిగ జావే ఎండకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి నేను చెప్పానని కాకుండా మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే నచ్చకుండా ఉండే వాళ్ళే ఉండరు. నేను ఇవాళ నుంచి బ్రేక్ఫాస్ట్ మానేసి జావ తాగుదామని చెప్పి ఫిక్స్ అయిపోయాను. అందుకనే మార్నింగ్ నేను జావ చేసుకున్నప్పుడు వీడియోని అయితే షూట్ చేసి మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.